జాయ్, ఏం చేస్తున్నావు?
రసం పిండుతున్నా.
ఎందుకు?
మళ్ళీ యూజ్ అవుతుందని.
ఎందుకు పిండుతున్నావు రసం?
రసం పిండి ఐస్ క్యూబ్స్ లో వేసి, మళ్ళీ దాన్ని నీళ్ళలో వేసి, దాన్ని చికెన్ కానీ వేరే కూరలో వేసి.
అది కాదురా, ఇప్పుడు రసం పిండుతున్నాం కదా, ఈ కాయలన్నీ ఫస్ట్ వాష్ చేసుకొని ఇట్లా కట్ చేసుకొని ఇట్లా రసం పిండుకొని చేసినాం అనుకో, అమ్మమ్మ అంటే ఇప్పుడు దాంతో పచ్చడి పెడుతుందంట, చూద్దాం.
ఆహా, పచ్చడి.
ఓకేనా జాయ్? ఏం పచ్చడి పెడుతున్నావు?
నిమ్మకాయ.
చెప్పు, ఏం పచ్చడి?
నిమ్మకాయ పచ్చడి.
జాయ్?
నిమ్మకాయ పచ్చడి.
నిమ్మకాయ పచ్చడియా? ఇక్కడ చూపి, నీకు ఎంత బలం ఉందో చూడండి. జాయ్ అసలు జ్యూస్ ఎంత బాగా తీస్తున్నాడు. చూపి, ఎంత తీసినావు? వావ్.
జ్యూస్ చేసుకున్నాం.
జ్యూస్ ఇప్పుడు తాగొద్దు, వర్షం పడుతుంది కదా, సర్ది అవుతుంది. పచ్చడి పెట్టుకుందాం, సరేనా?
జ్యూస్ పెట్టుకున్నాం.
జ్యూస్ చేసుకుందామా? సరే చెప్పు ఫ్రెండ్స్, నేను జ్యూస్ చేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, అమ్మ చిన్న చేసుకున్నాం.
నిమ్మకాయ ఐస్ క్రీమా? నిమ్మకాయతో ఎవరన్నా ఐస్ క్రీమ్ చేసుకుంటారా?
గోలి సోడా అనలే నువ్వు ఇంకా.
గోలి సోడా.
అన్నీ చేసుకుందాం. నిమ్మకాయ సోడా, గోలీ సోడా, బ్లూబెర్రీ సోడా, ఇంకా?
బ్లూబెర్రీ సోడా.
ఇంకా చూడండి, ఇప్పుడు ఈ జ్యూస్తోనే మేము ఈ లెమన్ జ్యూస్ ఉంది కదా, దీంతో కొంచెం పచ్చడి చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇవన్నీ మా చెట్టుకి వెళ్ళిన నిమ్మకాయలు అనమాట. అయితే చాలా మంది ఎట్లా అంటే ఊరేసి పచ్చడి పెట్టుకుంటారు కదా, అయితే మేము మమ్మీ చెప్పింది ఈ నిమ్మకాయ రసంతో కూడా పచ్చడి చేయొచ్చంట. సో అందుకే రసం అయితే తీస్తున్నాం. ఫస్ట్ అయితే ఇట్లా వాష్ చేసుకోవాలి, తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి, తర్వాత జ్యూస్, ఇక ఇవన్నీ తొక్కలు వేస్టేజ్. మొత్తం ప్రాసెస్ అంతా చూడండి, సరేనా? ఫస్ట్ టైం ట్రై చేయకపోతే. అమ్మ, ఇంతమంది చేసినావా నువ్వు నిమ్మ? అయితే మా అమ్మ ఫస్ట్ టైం ట్రై చేస్తుంది. ఇట్లా ఊరేసే పచ్చడి కాకుండా రసంతోని పచ్చడి చూడండి ఎట్లా వస్తుందో కూడా మీకు చెప్తా టేస్ట్ అనేది. చూడండి, ఇన్ని కాయలకి ఇగో ఇంత జ్యూస్ వచ్చింది. ఇప్పుడు ఈ జ్యూస్తోని నెక్స్ట్ ప్రాసెస్ ఏమో చూపిస్తాం. ఇంకా ఎన్ని కాయలు ఉండిపోయినాయి, ఇంకా చెట్టుకున్నాయి చాలా. నేను వీడియో తీస్తా అని చెప్పినా, ఆయన స్టార్ట్.
ఏం లేదు నాన్న.
ఏమేమి వేసినావు?
ఇప్పుడు ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు వేసిన.
ఇట్లా పోపు దినుసులు వేసుకోవాలా?
అట్లా ఫస్ట్ వేసుకోవాలి. అట్లా వేసుకున్నాక ఏం చేయాలంటే, ఇదో ఇప్పుడు ఎల్లిపాయలు పొట్టు తీయాలి.
ఈ పొట్టు తీయాలి కదా ఎల్లిపాయలు?
కొంచెం ఇట్లా ఇట్లా దంచినట్టు చేసిన జర మెత్తగా. ఇదో కొంచెం అంత పసుపు వేసుకోవాలి.
బంద్ చేసినా?
బంద్ చేసిన, చాలు, వద్దు.
బంద్ చేసినాక వేసుకోవాలి పసుపు.
మాడిపోతుంది లేకుంటే. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నంటే, ఇక కారం మనం దాని రసం బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇదిగో ఈ గంటెడు కారం వేస్తున్నా.
చాలా?
ఇంకింతేనా?
ఇంకొంచెం.
మన రసం మన పులుపు బట్టి వేసుకోవాలి.
అదే పులుపుని బట్టి వేసుకోవాలి.
ఇది చాలు. మనం ఎంతవరకు కలుపుకుంటామో ఇగో ఇంతవరకు. ఇది చేయలేగా నిమ్మకాయ ముక్కలు తాలింపు చేసేదాన్ని.
ఇంతకుముందు వేసినావా నేను? నిమ్మకాయలు ఖరాబ్ అవుతున్నాయని చెప్పేసి ఊరేయకుండా ఇట్లా చేస్తున్నాం.
ఊరేయకుండా, ఊరేసేది అవసరం లేదు.
ఇప్పుడు ఉప్పు.
ఇగో ఉప్పు ఎట్లా ఉప్పు
దాంతో నెయ్యి, ఆ స్పూన్తో.
ఒక్క నిమిషం బిడ్డ. ఇగో ఉప్పు, ఇగో ఇంత వేయాలి. 2 చెంచాలు కారం వేసిన, ఇగో ఉప్పు ఇంత వేస్తున్నా.
ఒక చెంచా.
ఒక చెంచా ఉప్పు సాలుకుంటే తర్వాతనైనా మనం కలుపుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు ఎక్కువ తిక్కమైంది అనుకో, ఇక మొత్తం చాలా ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబ్ అయిపోతుంది.
అట్లా ఇక తర్వాత ఇప్పుడు ఏం చేస్తాం,
తాలింపు చల్లగా అయినాక వేసుకోవాలి ఉప్పు కారం అనేది, లేదంటే మాడిపోతుంది కారం.
మాడిపోతుంది, కారం మాడిపోతుంది. తాలింపు బంద్ చేసినాక వేసుకోవాలి. ఇక ఇప్పుడు నిమ్మకాయ రసము
చూపి
ఒక చిన్న గ్లాసులో వస్తా.
మీకు వేసుకొని చూపిస్తాను నేను టేస్ట్ అనేది ఎట్లుందో, సో that మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇట్లా అంటే వెంటనే అయిపోతుంది ప్రాసెస్ అనేది. అగో ఇది నిమ్మకాయ రసం. బండి కాయలకి గిత్తనే వచ్చింది రసము.
చిన్న కాయలు కదా బిడ్డ. ఇగో ఈ నిమ్మరసం, ఇగో ఇంత రసం పోద్దామా?
వేసే గింజలు తీసేసాలి. మళ్ళీ ఒకసారి మనం జ్యూస్ పిండిన తర్వాత గింజలు లేకుండా ఉడబట్టుకోవాలి. జ్యూస్ జ్యూస్ అయింది కానీ పులుపు ఎక్కువైందా?
అవుతుంది.
అది
ఉప్పు పట్టి కారం పట్టి
బాగుంది, మంచిగా పుల్ల పుల్లగా.
పుల్ల పుల్ల బాగుంది,
కొంచెం కారమే ఉప్పు కొంచెం బాగుంది.
లైట్గా
వేడి వేడి అన్నంలోకి మస్తు ఉంటుంది. బాగుంది పుల్ల పుల్లగా, సేమ్ నిమ్మకాయ పచ్చడిలానే ఉంది.
నిమ్మకాయ పచ్చడి. ఇగో ఇగో
నిమ్మకాయ జ్యూస్తో చేస్తున్నాం కదా మనం. కొంచెం ఉప్పు. వావ్, నాకైతే నోరు ఊరుతుంది. అట్లా చూసుకోండి, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు ఏమేమి తక్కువన్నాయో అవి.
ఇగో ఇగో ఉప్పు ఇగో ఇంతకు ఎక్కువ వేయద్దు.
నెక్స్ట్
ఒకవేళ
ఓ వేడి వేడి అన్నం, మీకు పచ్చడి చూడండి ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇగో వేడి వేడి అన్నం నిమ్మకాయ రసంతో లెమన్ పచ్చడి. చేయగలుగుతుంది. చాలా ఈజీ ప్రాసెస్. వీడియో అంతా చూడండి. ఇప్పుడు టేస్ట్ అయితే చెప్తాను మీకు ఎట్లా ఉంది అనేది. ఫస్ట్ టైం ట్రై చేసింది మమ్మీ, చేయగలుగుతుంది. నిమ్మకాయ నాన్న, నిమ్మకాయ పచ్చడి. ఇందాక మనం జ్యూస్ చేసాం చూడు, ఆ పచ్చడి. వెల్లిపాయ పచ్చడిలోకి వెళ్ళిపోయి బాగుంటుంది.
బాగుంది బాబు. ఫ్రెండ్స్, పచ్చడి అయితే నిజంగా చాలా బాగుంది అసలు. మనం ఊరబెట్టిన పచ్చడి ఎట్లా ఉంటుంది సేమ్ అట్లనే ఉంది. మంచిగా పుల్ల పుల్లగా, కారంగా, ఉప్పు అవన్నీ మంచిగా సెట్ అయింది. సో వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ చాలా ఈజీ. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.